sravanamasam లో ఈ ఆలయాలను సందర్శిస్తే సర్వపాపాలు తొలగిపోవడం ఖాయం. లయకారుడైన పరమశివుడికి ఇష్టమైన మాసాలలో sravanamasam ఒకటి. ఈ సమయంలో పరమేశ్వరుడిని పూజించడం ద్వారా అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ నమ్మకంతో భారతదేశంలోని పురాతన ఆలయాలను సందర్శిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సోమనాథ్ దేవాలయం. భారతదేశంలోని జ్యోతిర్లింగాలలో ఒకటైన సోమనాథ్ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయం అత్యంత ప్రాచీనమైనది. జ్యోతిర్లింగాలలో మొదటి క్షేత్రం. దీనిని ప్రభాసతీర్థం అని కూడా పిలుస్తారు. మల్లికార్జున దేవాలయం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. నల్లమల్ల అడవుల్లో కృష్ణానది ఒడ్డున ఈ దేవాలయం జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ ఆ పరమశివుడు భ్రమరాంబ సహితంగా భక్తులకు దర్శనం ఇస్తాడు. మహాకాళేశ్వర లింగం. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వరం పురాణ ప్రాధాన్యత కలిగినది. ఇక్కడ పరమేశ్వరుడు మహాకాళి రూపంలో కొలువై ఉన్నాడు. ప్రతిరోజు ఉదయం జరిగే భస్మహారతిని చూడడానికి వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. ఓంకారేశ్వర దేవాలయం. మధ్యప్రదేశ్లోని మధ్యలో ఉన్న మంద తండి దీపంలో ఓంకారేశ్వర దేవాలయం ఉంది. ఆకాశం నుంచి చూస్తే ఈ దీపం ఓంకార రూపంలో కనిపిస్తుంది. కాబట్టే దీనికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. అలాగే ఇక్కడ పరమేశ్వరుడు మూడు ముక్కాల రూపంలో కనిపిస్తాడు. ముఖ్యంగా sravanamasam రోజు జరిగే ప్రత్యేక పూజలకు వేల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. భీమశంకర దేవాలయం మహారాష్ట్ర పూణేకు 127 కిలోమీటర్ల దూరంలో ఉంది. భీమా నది ఒడ్డున ఈ క్షేత్రం ప్రకృతి సంపదతో నిండి ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడు భీమశంకరుడి పేరుతో శాకిని, డాకిని మొదలైన రాక్షసుల గణాలతో సేవించబడతాడని ప్రతిది. కాశీ విశ్వనాథ్ ఉత్తరప్రదేశ్ భారతదేశపు అతి ప్రాచీన నగరాలలో కాశీ ఒక్కటి. దీనిని వారణాసి అని కూడా పిలుస్తారు. ఇక్కడ పరమేశ్వరుడు విశ్వనాథుడిని పేరుతో పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడ గంగా నదిలో స్నానం చేస్తే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయని హిందూ భక్తులు నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.